Naresh Goyal jet Airways వ్యవస్థాపకుడు. ఈ జెట్ ఎయిర్వేస్కు కెనరా బ్యాంకు ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయల లోన్ ఇచ్చింది. అయితే అందులో ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయల లోన్ను ఈ కంపెనీ తిరిగి చెల్లించలేదు. దాంతో కెనరా బ్యాంకు అప్పట్లో కేసు వేసింది. సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ చేపట్టి జెట్ ఎయిర్వేస్ మనీ లాండరింగ్ పాల్పడింది, మోసం చేసింది అని తేల్చింది. గత ఏడాది సెప్టెంబర్ ఒకటిన రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఒకటిన నరేష్ గోయల్ని అరెస్టు చేయడం జరిగింది. వీటి నడుమ అప్పటి నుంచి ఈయన బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, బెడిసి కొడుతూనే ఉంది. తాజాగా ఒక కొత్త విజ్ఞప్తి చేశాడు, అదేంటో చూద్దాం. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన జెట్ ఎయిర్వేస్ వ్యవస్థాపకుడు నరేష్ గోయల్ బెయిల్ కోసం మరోసారి బాంబే హైకోర్టు తలుపు తట్టాడు. తన భార్య ఆరోగ్యం బాగా దెబ్బతిన్నందున చివరి రోజుల్లో ఆమెకు సాయంగా ఉండేందుకు మెడికల్ బెయిల్ను మంజూరు చేయాలని కోరారు. తన భార్య క్యాన్సర్ చివరి దశలో చావు బతుకుల మధ్య ఉంది. తను ఇంకొన్నాళ్లే బ్రతికే అవకాశం ఉంది అని డాక్టర్లు చెప్పారు. ఇక బతుకుండాలన్న ఆశ కూడా ఆమెకు లేదు. జీవిత చరమాంకంలో తన పక్కన ఉండేందుకు బెయిల్ ఇవ్వండి అని కోర్టును ఆయన అభ్యర్థించారు. గోయల్ తరఫున సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే బృందం బాంబే హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం ఎదుట నిన్న అంటే శుక్రవారం వాదనలు వినిపించింది. నరేష్ గోయల్, ఆయన సతీమణి అనిత ఇద్దరూ కూడా క్యాన్సర్తో పోరాడుతూ ఉన్నారు. అది పరిస్థితి. ఆయన భార్య పరిస్థితి క్లిష్టంగా ఉంది, ఇంకొన్ని నెలలే బ్రతుకుతుంది అని వైద్యులు కూడా చెప్పారట. శరీరం కంటే మనసు చాలా బలహీనమైనది. భార్య చనిపోతుందని తెలిసినప్పుడు ఆ వ్యక్తి మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ సమయంలో ఆమెకు సొంత వారి ప్రేమ ఎంతో అవసరం. ఆ కొద్ది నెలలైనా తన భార్యతో ఉండేలా ఆయనకు స్వేచ్ఛ కల్పించండి అని గోయల్ తరపు లాయర్లు కోర్టుకు రిక్వెస్ట్ చేశారు. అయితే గోయల్ అభ్యర్థనను ఈడీ వ్యతిరేకించింది. ఇక్కడ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంది ఈడీ అనేది, మనీ లాండరింగ్ చట్టం అనేది అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం ఆయనను డిశ్చార్జ్ చేసేందుకు వైద్యులు అంగీకరించలేదని పేర్కొంది. కావాలంటే మరో నెల రోజులు ప్రైవేట్ హాస్పిటల్లోనే చికిత్స తీసుకోవచ్చని తెలిపింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం మే ఆరవ తేదీకి తీర్పును వాయిదా వేసింది. అప్పటి వరకు నరేష్ గోయల్ను డిశ్చార్జ్ చేయొద్దని ఆదేశించింది.